మీ అందరికీ పేరు పేరున వందనాలు. మీ గ్రామం ఒక ముగ్గురు గొప్ప వ్యక్తుల విగ్రహాలని ఇక్కడ నిర్మాణం చేసుకొని ఇవాళ ఆవిష్కరించుకున్నది. రేపటి నుంచి మీ పిల్లలు అడుగుతారు, ఈ విగ్రహాలు ఎవరు, ఈ పెద్ద మనుషులు ఎవరు అని మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతారు. ఖచ్చితంగా మీరు చెప్పవలసి వస్తుంది. భీమరాజు అంటున్నాడు, మా గ్రామంలో అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి ఉంటారు. కులపరమైన మతపరమైన భేదం లేకుండా అందరం కలిసి జీవిస్తాం. ఎప్పుడో చాలా రోజుల కిందట మా నాన్న చనిపోయాడు. ఆ రోజుల్లో పురుషోత్తం గారని పౌరహక్కుల సంఘం నాయకుడు ఉండేవాడు, హరగోపాల్ గారు. వారు ఈ గ్రామానికి వచ్చి అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టి సహపంక్తి భోజనాలు పెట్టించారు. అప్పటి నుంచి మా గ్రామం కలిసిమెలిసి అందరం ఒకే విధంగా జీవిస్తున్నాం, ఎలాంటి విభేదాలు లేవు అన్నాడు. నేను అడిగాను, మరి ఏం మాట్లాడాలి మీ ఊళ్ళో? ఏ ఊరికి వెళ్ళినా కూడా ఏదో ఒక ప్రత్యేకంగా ఊరి గురించి మాట్లాడాలి కదా అన్నప్పుడు, అన్నీ బాగానే ఉన్నాయి కానీ మా ఊళ్ళో చదువు తక్కువ ఉంది, ఎక్కువ మంది చదవటం లేదు, చదువు గురించి మాట్లాడండి అన్నాడు ఆయన. ఈ ఊరిలో ఏ ఏ కులాలు ఉన్నాయని అడిగాను. మాలలున్నారు, మాదిగలున్నారు, యాదవులు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, నా పక్కనే బ్రాహ్మణుడు కూర్చున్నాడు, రెడ్లున్నారు, అన్ని కులాలు ఉన్నాయి. బహుశా కోమటోళ్ళు లేనట్లున్నారు మీ ఊళ్ళో. కోమటోళ్ళు తప్ప అన్ని కులాలు కనిపిస్తున్నాయి. ఈ అన్ని కులాల మధ్యన ఐకమత్యం ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నా. ఏ గ్రామానికి వెళ్ళినా సమస్యలు చెప్తా. నేను మొన్ననే ఒక గ్రామానికి వెళ్ళాను, గద్వాల ప్రాంతంలో. ఒక 2000 మంది ప్రజలు వచ్చారు ఆ సమావేశానికి. చాలామంది హాజరయ్యారు. కానీ అక్కడ నేను మాల మాదిగలు కాకుండా వేరే కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అడిగాను. అంటే ఒక 10 మందో 20 మందో చేతులు ఎత్తారు. ఎక్కువ మంది మాదిగ వాళ్ళ సమావేశానికి హాజరయ్యారు. వేరే ప్రాంతం నుంచి గద్వాల, ఐజా, చుట్టుపక్కల అలంపూర్, శాంతినగర్ ప్రాంతం నుంచి చాలా మంది వచ్చారు ఆ సభకి. సభ బాగా జరిగింది. కానీ అక్కడ సమస్య ఏమిటంటే ఆ ఊరిలో మాదిగ వాళ్ళని గుడిలోకి పోనివ్వరట. అదొక పెద్ద సమస్య. అందరూ కలిసిమెలిసి లేని సమస్య ఉంది ఆ ఊళ్ళో. కానీ మీ ఊరిలో అందరూ కలిసిమెలిసి ఉన్నందుకు నాకు చాలా సంతోషం వేసింది. అయితే మరి ఇప్పుడు మీ ఐకమత్యం అనేది మీ ఊరు అభివృద్ధి కోసం ఉపయోగపడాలి. ఇవాళ విగ్రహాలు ఇక్కడ పెట్టించారు. ముగ్గురు విగ్రహాలు ఉన్నాయి. ఇటువైపు అంబేద్కర్, మధ్యలో మహాత్మా జ్యోతిరావు పూలే, ఇటువైపు శివాజీ. ఇంతకుముందు రెడ్డి గారు చెప్పారు, హెడ్ మాస్టర్ గారు, ఈ ముగ్గురు మనుషులు ఒకే రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అంటే మహారాష్ట్ర. మహారాష్ట్ర అంటే బొంబాయి. మీకు బొంబాయి అంటే తెలుసు కదా. ఆ బొంబాయికి దగ్గరలో నాగపూర్, పూణే నాగపూర్ ఉంటుంది. ఆ పూణే నాగపూర్ ఔరంగాబాద్, మన బార్డర్ ఔరంగాబాద్ మనకు దగ్గర ఉంటుంది, ఔరంగాబాద్ తెలంగాణకి. ఈ మూడు ప్రాంతాలకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఆ రాష్ట్రంలో పుట్టారు. వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అయ్యారు, గొప్ప వాళ్ళు అయ్యారు, చనిపోయారు. చాలా గ్రామాల్లో విగ్రహాలు వెలుస్తూ ఉన్నాయి. మరి మన గ్రామంలో ఉన్నవాళ్ళు, మన జిల్లాలో ఉన్నవాళ్ళు, మన ప్రాంతంలో ఉన్నవాళ్ళు, మన ఊళ్ళో ఉన్నవాళ్ళు గొప్ప వాళ్ళు కావాలని మనం కోరుకుంటున్నాం. ఎప్పుడో ఒకప్పుడు ఇంకా 100 ఏళ్లకో, 50 ఏళ్లకో, 200 ఏళ్లకో వాళ్ళు 200 ఏళ్ల కిందట పుట్టిన వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు. మరి మనం కూడా గొప్ప వాళ్ళం కావాలి. ఎటువైపు ఉన్నాడు పెద్ద మనిషి? ఆయన chhatrapati shivaji. శివాజీ అంటే రాజు. ఆ రోజుల్లో మనువాదం అనే ఒక పుస్తకం ఏం చెప్పిందంటే, కేవలం రాజులు కావాలంటే క్షత్రియులు కావాలి, క్షత్రియులు మాత్రమే రాజ్యానికి రాజులు కావాలని చెప్పింది. ఆ రోజుల్లో వేదం అదే మాట చెప్పింది, ఋగ్వేదం అదే మాట చెప్పింది, మనువాదం అదే మాట చెప్పింది, సమాజంలో అదే చలామణి అయింది. రాజులు ఎవరు? క్షత్రియులు రాజులు కావాలి అంటే మాల, మాదిగ, కుమ్మరి, కమ్మరి, యాదవ, ముదిరాజు ఇట్లాంటి వాళ్ళు రాజులు కాకూడదు. కేవలము క్షత్రియులు అనే కులం వాళ్ళు మాత్రమే రాజులు కావాలని రాసింది. భారతదేశంలో మొట్టమొదటిసారి ఒక పెద్ద రాజ్యానికి క్షత్రియుడు కానటువంటి శివాజీ, ఆయన క్షత్రియుడు కాదు. యాదవుల్లో క్షత్రియ అనే ఒక తెగ ఉంటుంది. ఇప్పుడు ఎట్లయితే మీకు తెలుసు, మాదిగోళ్ళు ఉన్నారనుకోండి, మాదిగోళ్ళలో బైండ్లోళ్ళు ఉంటారు, డక్కలోళ్ళు ఉంటారు, సిందోళ్ళు ఉంటారు, మాస్టర్లు ఉంటారు. అట్లే ముదిరాజుల్లో 5 తెగలు ఉంటాయి. ముదిరాజుల్లో కూడా ఒక ప్రాంతంలో తెనుగోళ్ళు అంటారు, చేపలు పట్టే వాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, అందులో కూడా ఒక 3-4 తెగలున్నాయి. రెడ్లల్లో కూడా మొటాటి రెడ్లు ఉంటాడు, గుడాటి రెడ్లు ఉంటారు, కాపులో కూడా రెడ్లు అంటారు. రెడ్లల్లో కూడా తేడాలు ఉంటాయి. ఇట్లా అన్ని కులాల్లో తేడాలు ఉన్నట్లు యాదవుల్లో క్షత్రియులు అనే ఒక చిన్న తెగ ఉంటుంది. యాదవులు అంటే గొల్లలు, గొర్రెలను కాసేవాళ్ళు. ఈ గొర్రెలను కాసేటటువంటి కులం, ఆ కులంలో పుట్టి అందులో ఉన్న క్షత్రియ తెగకు సంబంధించిన వ్యక్తి chhatrapati shivaji. ఆయన రాజయ్యాడు. ఆయన రాజయ్యి రాజ్యాన్ని పరిపాలించాడు. ఎప్పుడు పుట్టాడు? 1630లో పుట్టాడట ఆయన. 1630లో అంటే ఇవాళ 2025లో ఉన్నాం. ఇంకొక 5 ఏళ్ళు అయితే 2030 అంటే 400 సంవత్సరాల కిందట పుట్టాడు ఆయన. 400 సంవత్సరాల కిందట పుట్టి రాజయ్యాడు. ఆయన తల్లి చిన్నప్పటి నుంచే విద్య నేర్పించి, బుద్ధులు నేర్పించి, నీతి నేర్పించి, యుద్ధతంత్రం నేర్పించి రాజును చేసింది. తల్లి తలుసుకుంటే పిల్లల్ని ఏమైనా చేయొచ్చు.
ఆ తల్లి ఆయనను రాజును చేసింది. ఔరంగజేబు అనే ఒక రాజు వచ్చాడు వేరే దేశం నుంచి ఇక్కడికి. ఆయన తాతలు ముత్తాతలు ఈ దేశానికి వచ్చారు. ఔరంగజేబు అనేట ఆయన రాజు అయ్యాడు. ఔరంగజేబు రాజు అయిన తర్వాత ఈయనను చంపాలనుకున్నాడు ఈ రాజు. ఈ రాజు ఇక్కడి వాడే, మహారాష్ట్రలో పుట్టినవాడు. మహారాష్ట్రలో పుట్టి రాజ్యాన్ని ఏలుతున్నాడు, అందరినీ సమానంగా చూస్తున్నాడు. మామూలుగా రాజు అయ్యేటప్పుడు బ్రాహ్మణులు వచ్చి మంత్రాలు చదువుతారు. మన పెళ్లిలో మంత్రాలు చదువుతారు కదా, అట్లా ఏదైనా వ్రతం అయితే మంత్రాలు చదువుతారు కదా. రాజు అయ్యేటప్పుడు బ్రాహ్మణులు వచ్చి మంత్రాలు చదవాలి. రాజును చేస్తారు, కుర్చీ మీద కూర్చోబెట్టి శాలువ కప్పి మంత్రాలు చదివి ఆయన కిరీటం పెట్టి ఇప్పటి నుంచి నా రాజు అని చెప్తారు. బ్రాహ్మణులు చెప్పాలి ఆ మాట. కానీ ఆయన పట్టాభిషేకం చేసుకునే రోజు బ్రాహ్మణులు రాలేదు. ఎందుకు రాలేదయ్యా అంటే, మేము బ్రాహ్మణులము, బాపనులము, మంత్రాలు ఎవరు చదువుతాము? రాజకులంలో పుట్టిన వాళ్ళకే చదువుతాం, అంటే క్షత్రియ కులంలో పుట్టిన వాళ్ళకే చదువుతాం, మిగతా వాళ్ళకు మంత్రాలు చదవమన్నారు. ఎవరు బ్రాహ్మణులు రాలేదు చదవడానికి. అంటే బ్రాహ్మణులు అంగీకరించలేదు, ముస్లింలు అంగీకరించలేదు. ఆయన పరిపాలన చేస్తున్నప్పుడు మనుషులందరి సమానంగా చూశాడు. ఎక్కువ తక్కువ అనేది మన ఆలోచనలో ఉంటుంది తప్ప ఎక్కువ తక్కువ ఎక్కడ ఉంటుంది? ఎవరైనా మనుషులే కదా, అందరి శరీరంలో రక్తమే ఉంది కదా, ఆ రక్తం ఎర్రగానే ఉంది కదా. బాపనుల శరీరంలో పెద్దవాళ్ళని చెప్పేసి వాళ్ళ శరీరంలో రక్తం తెల్లగుంటుందా? ఎర్రగానే ఉంటది. మాదిగోళ్ళు తక్కువ వాళ్ళని వాళ్ళ శరీరంలో రక్తం నల్లగుంటుందా? ఎర్రగానే ఉంటది. వాళ్లకు రెండు కళ్ళు, వీళ్ళకి రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు. ఎవరైనా తల్లి గర్భం నుంచి పుట్టవలసిన వాళ్ళమే. కనుక మనుషుల మధ్యన తేడా లేదు, అందరూ సమానమే. వాళ్ళు మాలోలైనా, మాదిగోళ్ళైనా, కుమ్మరులైనా, కమ్మరులైనా, బైండ్లులైనా, బాపనులైనా, రెడ్డులైనా, ముదిరాజులైనా, యాదవులైనా, సాలులైనా అందరూ సమానంగా జీవించాలని రాజ్యం పరిపాలన చేశాడు. అట్లా సమానంగా ఉండాలని shivaji రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే, ప్రజలందరూ ఆయన గొప్పగా కొలుస్తూ ఉంటే, ప్రేమిస్తుంటే, అభిమానిస్తుంటే ఔరంగజేబు అనేటటువంటి ఆయనకు నచ్చలేదు. ఆయన దాడి చేశాడు. దాడి చేసి shivajiని చంపేశాడు. shivaji రాజ్యం పోయింది. అట్లాంటి గొప్ప రాజును shivajiని ఇవాళ మీ ఊళ్ళో విగ్రహం పెట్టుకున్నారు. ఇవాళ shivajiని వేరే రూపంలో దేశంలో నడిపిస్తున్నారు. నిజానికి shivaji దేశంలో కోరుకుంటున్నట్లు ఒక మతానికి సంబంధించిన మనిషి కాదు, అన్ని మతాలను సమానంగా ప్రేమించాడు. ఆయన సైన్యములో ముస్లింలు ఉన్నారు, ఆయన సైనిక అధికారులుగా ముస్లింలు ఉన్నారు. ఔరంగజేబు ముస్లిం ఆయనను చంపాడు. కానీ ఔరంగజేబుకు వ్యతిరేకంగా పోరాటం చేసింది ముస్లింలైన సైనికులు చనిపోయారు, ఆయన సైన్యంలో ఉన్నారు. ఇవాళ ఏం చేస్తున్నారు కొందరు? ఛత్రపతి శివాజీని తీసుకొచ్చి ఒక మతానికి నాయకుడిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా నిలబెట్టడం తప్పు. చరిత్రలో ఏం జరిగిందో అదే చెప్పాలి. అదే ఛత్రపతి శివాజీని ఈ మతంలో పెద్దవాళ్ళు రాజుగా గౌరవించలేదు, రాజును చెయ్యలేదు, మంత్రాలు చదవలేదు. మరి అట్లాంటి ఛత్రపతి ఆ మతానికి ప్రతీకగా ఔరంగజేబు అనే రాజు మీద పోరాటం చేశాడు. ఆయన ముస్లింలకు వ్యతిరేకంగా పోరాటం చేయలే, దోపిడీ చేసే ఔరంగజేబుకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. మరి అట్లాంటి గొప్ప రాజును మీ ఊళ్ళో విగ్రహంగా పెట్టుకున్నారు. రేపు మీ పిల్లలకి చెప్పండి, మీరు బతుకుతే, మీరు జీవిస్తే, గొప్ప వాళ్ళు అయితే ఎట్లా కావాలి? శివాజీలాగా మీరందరూ గొప్ప వాళ్ళు కావాలని చెప్పాలి. న్యాయం కోసం, నీతి కోసం, జాతి కోసం నిలబడి పోరాటం చేసి తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి శివాజీలాగా రాజులు కావాలి, దేశాన్ని ఏలాలి, గొప్పగా చదువుకోవాలి, గొప్ప మనుషులు ఉండాలని మీరు రోజు మీ పిల్లలకి పాఠం చెప్పండి. మీరు పిల్లల్ని సంకనెత్తుకొని ఇలా పోతూ ఉన్నప్పుడు చెప్పుకుంటూ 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 వెళ్ళండి పిల్లలకి.